ఇంకా మనం కొంచెం సూక్ష్మంగా ఆలోచిస్తే నపుంసకుడి దగ్గరికి పిలుపును పంపింది ఎవరు?
పరిశుద్ధ దేవుడు పరిశుద్ధాత్మ.
దేవుడు. ఆయన వస్తున్నాడు, అలా వెళ్తున్నాడు, నువ్వు వెళ్ళి మార్గంలో కలుసుకొని అతను అసలు విషయం చెప్పు. పాపం భక్తి ఉన్నది కానీ అసలు విషయం తెలియదు ఆయనకి, నువ్వు వెళ్ళి చెప్పు అని చెప్పేసి పిలుపును పంపించింది దేవుడు. మరి పంపబడిన వాళ్ళు అందరూ అపోస్తలులు అయితే మరి ఇతడు కూడా పంపబడిన వాడు పిలుపు. మరి పిలుపుకున్న సామర్థ్యాలు ఏంటో మనకు తెలుసు. మరి ఆయన అపోస్తలుడా? అపోస్తలుడా కాదు. పిలుపు సువార్తికుడు మాత్రమే, అపోస్తలుడు కాదు. పిలిప్పు అపోస్తలుడు కానప్పుడు ఈరోజు అపోస్తలుడు అనబడుచున్నటువంటి వారు ఎలా అపోస్తలులు అవుతున్నారు? వీరికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఒక పిలుపు కంటే ఎక్కువనా? ఒక స్టెఫెను కంటే ఎక్కువనా? ఒక తిమోతి కంటే ఎక్కువనా? స్టెఫెను అపోస్తలుడు కాదే, పిలిప్పు అపోస్తలుడు కాదే, తిమోతి అపోస్తలుడు కాదే. ఇంక ఇలా గొప్ప గొప్ప వ్యక్తులు ఎంతమంది ఉన్నారు. వీళ్ళెవరు అపోస్తలుడు కాదు. వారెక్కడ మేము అపోస్తలులమని ప్రకటించుకోలేదు. వారి గురించి ఇంకెవరు విట్నెస్ ఇవ్వలేదు. వారు ఆ స్థాయిలోనే ఉన్నారు. వారు ఆ స్థాయిలోనే సంతృప్తి పడ్డారు. మేమేం తక్కువ అని వారు అనలేదు. వారిని వారు హెచ్చించుకోవటానికి వారు ప్రయత్నం చేయలేదు. అయినప్పుడు నిన్ను నీవు అపోస్తలుడను అని ఎందుకు ప్రకటించుకుంటున్నావు? నీవు అపోస్తలుడు అని BIBLE చెప్పలేదు, నీవు అపోస్తలుడు అని ప్రభువు చెప్పలేదు, అవకాశం లేదు. అలాంటప్పుడు అపోస్తలుడని నువ్వు ఎలా చెప్పుకుంటావు? మీకు మీరే పొడుగంగీలు తొడుక్కొని, మీకు మీరే నెత్తి మీద నూనె పోసుకొని, మీకు మీరే ప్రార్థన చేసుకొని, మీకు మీరే బిళ్ళలు తొలగించుకొని, మీకు మీరే మేము అపోస్తలుడు మనం వచ్చి పెద్ద సింహాసనంలో మీద కూర్చొని మాకు సేవ చేసుకోండి అని ప్రకటించు.